జగిత్యాల కాంగ్రెస్లో గత కొంతకాలంగా సాగుతున్న ఉత్కంఠకు తెరపడబోతోందా? టిక్కెట్లు పంపిణీలో అధిష్టానం తీసుకున్న ఆ కీలక నిర్ణయం ఏంటి? మాజీ మంత్రి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మధ్య విభేదాలు సమసిపోయాయా? మంత్రులు రంగంలోకి దిగి సెటిల్ చేసిన ఆ పంచాయతీ కథా కమీమామిషు ఏంటో ఇప్పుడు చూద్దాం. జగిత్యాల కాంగ్రెస్లో ముసలం పుట్టింది. ఒకవైపు సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మరోవైపు MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ ఇద్దరు నేతల మధ్య ఉన్న అంతర్గత విభేదాలు పార్టీని ఇరకాటంలో పడేశాయి. ముఖ్యంగా రాబోయే మున్సిపల్ ఎన్నికల వేళ టిక్కెట్ల కేటాయింపు ఇద్దరు నేతల మధ్య చిచ్చు పెట్టింది. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కూడా రెండు వర్గాలుగా విడిపోవడంతో పార్టీ క్యాడర్లో గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలోనే టీపీసీసీ చీఫ్ రంగంలోకి దిగి ఎట్టి పరిస్థితుల్లోనూ రెబల్స్ బెడద ఉండకూడదని ఆదేశించారు. ఈ పంచాయతీని తేల్చడానికి గాంధీభవన్ వేదికగా నలుగురు కీలక మంత్రులు భేటీ అయ్యారు. మంత్రి శ్రీధర్బాబు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరియు అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు ప్రత్యేకంగా సమావేశమై ఇరు వర్గాల వాదనలు విన్నారు. సుదీర్ఘ చర్చల తర్వాత ఒక ఫార్ములాను సిద్ధం చేశారు. మున్సిపాలిటీ వారీగా టిక్కెట్ల పంపిణీ ఇలా ఉంది. జగిత్యాల మున్సిపాలిటీ మొత్తం 50 సీట్లు. ఇందులో జీవన్ రెడ్డి వర్గానికి సింహభాగం అంటే 38 సీట్లు కేటాయించారు. ఎమ్మెల్యే సంజయ్ వర్గానికి 12 సీట్లు దక్కాయి. రాయికల్ మున్సిపాలిటీ మొత్తం 12 సీట్లు. ఇక్కడ కూడా జీవన్ రెడ్డి వర్గానికి 9 సీట్లు, సంజయ్ వర్గానికి 3 సీట్లు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ టిక్కెట్ల పంపిణీ వెనుక పెద్ద రాజకీయ సమీకరణే ఉంది. జీవన్ రెడ్డి తన పాత క్యాడర్ కోసం, మొదటినుంచి పార్టీని నమ్ముకున్న వారి కోసం పోరాడుతున్నారు. మరోవైపు సంజయ్ వేరే పార్టీ నుంచి కాంగ్రెస్లోకి రావడంతో ఆయనతో పాటు వచ్చిన వారికి కూడా న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ చేయడం మంత్రులకు కత్తిమీద సాములా మారింది. వచ్చే ఫిబ్రవరి 4న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జగిత్యాలలో పర్యటించబోతున్నారు. సీఎం రాకముందే జిల్లాలో పార్టీలో ఉన్న గ్యాప్లను పూడ్చాలని అధిష్టానం భావిస్తోంది. సీఎం పర్యటన వేళ ఎలాంటి అసమ్మతి స్వరం వినిపించకుండా చూడటమే మంత్రుల ప్రధాన ఉద్దేశ్యం. ఏది ఏమైనా జగిత్యాల కాంగ్రెస్లో ఇద్దరు బలమైన నేతల మధ్య సయోధ్య కుదర్చడం ద్వారా మున్సిపల్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది. మరి అధిష్టానం తీసుకున్న ఈ 38/12 ఫార్ములాకు క్యాడర్ ఎంతవరకు సహకరిస్తుందో వేచి చూడాలి. ఈ అప్డేట్స్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri 24/7 news TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
హాయ్, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.